Bigg Boss season 9లో మూడో వారం ఎలిమినేషన్ అఫీషియల్ గా ముగిసింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ప్రియా ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. ప్రియా బిగ్ బాస్ స్టేజ్ మీద ఏం మాట్లాడింది అనేది ఒక్కసారి చూసేద్దాం. ఇక స్టేజ్ మీదకి ఆహ్వానించిన నాగార్జున గారు మరి నీ ఏవి చూద్దామమ్మా అంటే ఎస్ సార్ అనగానే ప్రియా తన ఏవిని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. నా లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అసలు ఇక్కడికి వస్తానని, ఎలాగన్నా టాప్ 5లో ఉందామనుకున్నాను, కానీ ఏం జరిగిందో ఏంటో చూడ. అందుకే కదమ్మా నేను చెప్పాను గేమ్ ఆడండి గేమ్ ఆడండి అని, ఆడే సమయానికి నువ్వు ఇక్కడ ఉందాం. సరే మరి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరిద్దామంటే ఎస్ సార్ పలకరిద్దామంటూ చెప్పుకొచ్చింది. సో ముందుగా అయితే ఎక్కడి నుంచి మొదలు పెడదాం, సరే మీ కామన్ మ్యాన్స్ అయిన శ్రీజ దగ్గర నుంచే మొదలు పెడదామంటూ శ్రీజ గురించి ఏం చెప్తావు ప్రియా అంటే, శ్రీజ చాలా sweet and sweetest person sir, పిట్ట కొంచెం కూత ఘనమంటారు కదా, the perfect వర్డ్కి శ్రీజయే కరెక్ట్ అంటాను. ఎందుకంటే తన అరిచే అరుపులు వినిపిస్తాయి తప్ప తన ఉండే విధానం తన ప్రేమ ఎవరికీ తెలీదు, అది నాకు మాత్రమే తెలుసు. అంతేకాకుండా ఆమె గేమ్ చేంజర్ కూడా. బిగ్ బాస్ హౌస్లో గేమ్ చేంజర్ ఎవరైనా ఉన్నారు అంటే అది నేను శ్రీజ అనే చెప్తాను. శ్రీజ మిస్ యూరా అనగానే శ్రీజ అక్కడి నుంచే కన్నీళ్లు పెట్టుకుంది. ఇక సరే మరి డెమోన్ పవన్ కోసం ఏం చెప్తామంటే, డెమోన్ పవన్ చాలా బాగా గేమ్ ఆడతాడు సార్, కానీ ఎక్కడో పప్పులో కాలేసినట్టు అలా అలా ఉన్నాడు. నాకు తెలిసి ఎవరి వల్ల తన గేము చెడదొబ్బుకుంటున్నాడు అనిపిస్తుంది. పవన్ నీకు నా నుంచి సజెషన్ ఏంటంటే, ఇక్కడ అందరూ కూడా ఎవరు వాళ్ళు వచ్చారు కాబట్టి ఎవరు గేమ్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా నువ్వు తొక్కలో ఫ్రెండ్షిప్ల వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు నాకు అనిపించింది, కాబట్టి నువ్వు గేమ్ మీద ఫోకస్ పెట్టు, లేకపోతే జరగాల్సిన నష్టం జరిగిపోతుందంటూ కూడా చెప్పుకొచ్చింది. మరి అలాగే మరి ఇప్పుడు మీ కామనర్స్ నుంచి ఇద్దరు చెప్పావు కదా, సెలబ్రిటీస్ నుంచి ఇద్దరు మాట్లాడుకుందాం. తనుజ గురించి ఏం చెప్తావంటే, తనుజ అక్క గేమ్ అయితే చాలా బాగా ఆడుతుంది సార్, కానీ తన కన్నింగ్ ఇంకా హౌస్లో అందరికీ తెలియలేదు. ఆమె రెండు మాస్క్లు వేసుకుంటది, ఓన్లీ ఇప్పుడు వరకు ఒక మాస్కే ఉన్నది అనేటప్పటికి ఈలోగా తనుజ కౌంటర్ వేసుకొని బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 3 వారాలు ఎవరు మాస్క్ ఏంటనేది ఇప్పుడు తెలిసింది కదా, నువ్వు అక్కడ నేను ఇక్కడ అంటూ చిన్న కౌంటర్ ఇచ్చి మొత్తానికి ప్రియా నోరు మూయించేసింది. ఇక మరి ఇమాన్యుయల్ ఆట గురించి ఏం చెప్తావంటే, ఇమాన్యుయల్ చాలా బాగా గేమ్ ఆడుతున్నాడు సార్, తన స్ట్రాటజీలు కూడా బాగుంటాయి, ఎమోషనల్కి ఎమోషనల్, గేమ్కి గేము, ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళని గొంతు ఎత్తి మాట్లాడే విధానం, అక్కడ ఫ్రెండ్స్ అయినా సరే ఇమాన్యుయల్ అన్న నువ్వు ఇలాగే గేమ్ ఆడితే నువ్వు నెక్స్ట్ తప్పకుండా టాప్ 5లో ఉంటావంటూ చెప్పుకొచ్చింది. మరి అలాగే పవన్ కళ్యాణ్ కోసం ఏం చెప్తావంటే, పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తున్నాను, అమ్మాయిల వెనకాల తిరగడం మానేసి ట్రయాంగిల్ లవ్ స్టోరీలు పక్కన పెట్టి అగ్ని పరీక్షలో నువ్వు ఎలా ఉన్నావో హౌస్లో కూడా అలాగే ఉండాలి. నెక్స్ట్ వీక్ నీ ఆట మాకు కనిపించాలి. నాకు సార్ నీ ఆట కనిపించట్లేదు అన్న ఆయనే ఆయన మాటలతో నీ ఆట ఈ వారం సూపర్ ఉందని అనిపించుకోవాలి. నువ్వు గాని గేమ్ ఆడకపోతే నెక్స్ట్ వారం ఇదే ప్లేస్లో నువ్వు ఉంటావేమో అని నాకు అనిపిస్తుంది అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది ప్రియా. మరి మొత్తానికి హౌస్లో ఉన్న వాళ్ళు టాప్ 5లో ఎవరుంటారు అంటే భరణి, శ్రీజ, డెమోన్ పవన్, రీతు, అలాగే పవన్ కళ్యాణ్, మొత్తం ఈ ఐదుగురు ఫోటోలు పెట్టి బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి వచ్చేసింది. మరి మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద ప్రియా మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.